తేదీ మార్చి 22, 2025. వారం శనివారం. తిథి అష్టమి తెల్లవారుజామున 5:23 వరకు. నక్షత్రం మూలా నక్షత్రం రాత్రి 3:23 వరకు. వర్జం రాత్రి 1:40 నుండి 3:23 వరకు. దుర్ముహూర్తం ఉదయం 6:11 నుండి 6:59 వరకు. శుభ సమయం లేదు. రాశి ఫలాలు. మేషరాశి. మిమ్మల్ని మీరు ఒంటరివారుగా భావిస్తారు. బరువు బాధ్యతలను సక్రమంగా నిర్వహిస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు కృషి చేస్తారు. కలలు నిజమవుతున్నట్లుగా భ్రాంతి కలుగుతుంది. మేషరాశివారు సర్వరక్షా చూర్ణాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. Vrushaba Rasi. మీకు సంబంధం లేని సమస్యల్లో చిక్కుకుంటారు. ఎటువంటి ఇబ్బంది లేకుండానే వాటి నుండి బయటపడతారు. ఇంట్లో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. వృషభ రాశివారు నవగ్రహ వత్తులతో దీపారాధన చేయడం, నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం శ్రేయస్కరం. Mithuna Rasi. మొండికి పడిన పనుల్లో కదలిక ఏర్పడుతుంది. ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. నేర్పుగా అందిపుచ్చుకోండి. మీ పరపతిని పెంచుకోవడానికి చేసే యత్నాలు అనుకూలిస్తాయి. మిథున రాశివారు నరదృష్టి నరఘోష నివారణ కొరకు నాగబంధాన్ని ఉపయోగించడం, గోసేవ చేయడం శ్రేయస్కరం. Karkataka Rasi. ఆర్థిక విషయ వ్యవహారాలు పరిష్కరించుకోవడం కష్టతరంగా మారుతుంది. నూతన ఒప్పందాలు లాభిస్తాయి. దైవానుగ్రహం రక్షిస్తున్నట్లుగా కొన్ని సంఘటనలు చోటు చేసుకుంటాయి. కర్కాటక రాశివారు నలుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Simha Rasi. ప్రతి విషయంలో ప్రతి కోణంలో సహనాన్ని, ఓర్పును కనబరుస్తారు. ఆర్థిక అభివృద్ధి కొరకు అనేక విధాలుగా శ్రమిస్తారు. వృత్తి వ్యాపారాల పరంగా సాధారణ ఫలితాలు అందుకుంటారు. సింహరాశివారు ఎరుపు మరియు పసుపు రంగు వత్తులతో దీపారాధన చేయడం, దుర్గాష్టకాన్ని పఠించడం శుభదాయకం. Kanya Rasi. వృధా అయిన సమయాన్ని సాంకేతికంగా మీకు అనుకూలంగా మలుచుకుంటారు. మీకు ఊరట కలిగించే విధంగా మీ మీద వచ్చిన కొన్ని ఆరోపణలు, నిందలు కల్పితాలే అని తేలిపోతుంది. కన్యా రాశివారు సిద్ధగంధాన్ని ఉపయోగించడం, విష్ణు సహస్రనామ పారాయణ చేయడం శుభదాయకం. Tula Rasi. స్వప్రయోజనాల కొరకు, అభివృద్ధి కొరకు మీ పరపతిని ఉపయోగించవలసి వస్తుంది. వివాదాలు పరిష్కరించుకోవడానికి మధ్యవర్తులను ఆశ్రయిస్తారు. వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది. తులారాశివారు ఐశ్వర్య నాగిని ఉపయోగించడం, దుర్గా కవచాన్ని పఠించడం శుభదాయకం. Vruschika Rasi.
నిజమైన మిత్రులు ఎవరో తెలుసుకోగలుగుతారు. అవసరాలకు సరిపడా ధనాన్ని సమకూర్చుకోగలుగుతారు. పరిస్థితుల ప్రభావం వల్ల ఒకరికి ఇచ్చిన మాటను నిలుపుకోలేకపోతారు. వృశ్చిక రాశివారు నాగసింధూరాన్ని ధరించడం, ఇష్టదేవత ఆలయ సందర్శనం చేయడం శ్రేయస్కరం. Dhanussu Rasi. వృత్తి ఉద్యోగాల పరంగా అనుకూలమైన బదిలీ లేక ఉన్నతి లభించే సూచనలు ఉన్నాయి. మిత్రవర్గం, ఆత్మీయ వర్గం అన్ని విధాలా సహకరిస్తారు. కోర్టు వ్యవహారాలు వాయిదాల్లో ఉంటాయి. ధనుస్సు రాశివారు ఆరావళి కుంకుమను ఉపయోగించడం, దుర్గాస్తుతిని పఠించడం శుభదాయకం. Makara Rasi. మొండి బాకీలు కొంతమేర వసూలవుతాయి. తనఖా వస్తువులను విడిపిస్తారు. కార్యాలయంలో పనిభారం అధికంగా ఉంటుంది. వ్యాపార ఉన్నతికి చేసే ప్రయత్నాలు కలిసి వస్తాయి. మకర రాశివారు త్రిశూల్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర అష్టకాన్ని పఠించడం శుభదాయకం. కుంభరాశి. పెట్టుబడుల విషయంలో నిష్ణాతుల సలహాలను, సూచనలను పరిగణలోనికి తీసుకోవడం చెప్పదగిన సూచన. పోటీ ప్రపంచంలో విజయాన్ని సాధించడానికి గాను అధికంగా శ్రమిస్తారు. కుంభరాశి వారు అష్టమూలికా గుగ్గిలాన్ని ఉపయోగించడం, శ్రీ వెంకటేశ్వర స్తోత్రాన్ని పఠించడం శుభదాయకం. Meena Rasi. ఆర్థిక పరిస్థితి మెరుగ్గా ఉన్నప్పటికీ సంతృప్తి చెందరు. దేవాలయ సందర్శనం చేసుకుంటారు. నూతన ఉద్యోగ అవకాశాలు కలిసి వస్తాయి. సమయస్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుని లాభపడతారు. మీనరాశి వారు శ్రీలక్ష్మీ చందనాన్ని ఉపయోగించడం, లలితా సహస్రనామ పారాయణ చేయడం శ్రేయస్కరం.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.